All my dear masters, For You మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, సార్ ఎందరో మహానుభావుల గురించి మరొక అంశం గురించి మీ యొక్క మాటల్లో సార్.
అద్భుతమైన మహానుభావుడు లోబ్సాంగ్ రాంపా. నా యొక్క ధ్యానంలో ఆయనతో నాకు పరిచయం అయింది. ఆయన తన పుస్తకాలన్నీ చదవమని చెప్పడం జరిగింది. ఆ లోబ్సాంగ్ రాంపా ఈ యొక్క 20వ శతాబ్దపు మహానుభావుల్లో అగ్రగణ్యుడు. థర్డ్ I అన్న పుస్తకం మొట్టమొదటిలో రాశాడు. ఎన్నో పుస్తకాలు రాశాడు. You for ever, wisdom of the ancients, cave of the ancients, 13th candle, chapters of life, Rampa story, three lives, the Tibetan sage, ఇలాగా ఎన్నో పుస్తకాలు రాశాడు. మరి లోబ్సాంగ్ రాంపా గారి పుస్తకాలు చదవడం ద్వారానే నేను ఈ విషయాలన్నీ తెలుసుకున్నాను. ధ్యానం అంటే ముఖ్యంగా ఆస్ట్రల్ ట్రావెల్ అని చెప్పింది శ్రీ లోబ్సాంగ్ రాంపాయే. మన అందరికీ దివ్య శరీరం ఉంది, దివ్య వాహనం ఉంది, అదే పుష్పక విమానం. ఆ పుష్పక విమానంలో మనం అందరము అనేక లోక యాత్రలు చేయాలి. ఆ పుష్పక విమానం మన శరీరంలోనే ఉంది, దాన్ని విడదీయాలి, అదే యాస్ట్రల్ బాడీ. పుష్పక విమానంతో యాత్రలు చేయడమే యాస్ట్రల్ ట్రావెల్. కనుక ఈ యాస్ట్రల్ ట్రావెల్ గురించి అంటే మన యొక్క పుష్పక శరీరంతో, అంటే పుష్పక దివ్య శరీరంతో, పుష్పక వాహనంతో, మరి ఆ పుష్పక విమానంతో మనం యాత్రలు చేసే విధానం గురించి లోబ్సాంగ్ రాంపా ఎంత అద్భుతంగా చెప్పాడో. కనుక ఎందరో మహానుభావులు నా జీవితంలో తారసపడిన ఆ మహానుభావుల గురించి నేను చెప్పగలను. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కరు తారసపడుతుంటారు. నా యొక్క జీవితంలో తారసపడిన మహాత్ములు ఎంతమందో. సజ్జన సాంగత్యం ద్వారా కానీ, స్వాధ్యాయం ద్వారా కానీ, ధ్యానం ద్వారా కానీ ఎందరో మహానుభావులు నాకు తారసపడ్డారు. కనుక మొట్టమొదటిగా నాకు ధ్యాన ప్రపంచాన్ని పరిచయం చేసిన రామచంద్రారెడ్డి, ధ్యాన ప్రపంచంలో మొట్టమొదటిగా నాకు అనుభవానికి వచ్చిన మహానుభావుడు శ్రీ లోబ్సాంగ్ రాంపా.
Thank you sir, thank you, thank you, thank you sir.